బంగ్లాదేశ్తో జరిగిన మొదటి టెస్ట్ మ్యాచ్ మొదటి రోజు మ్యాచ్లో టీమిండియా మూడు వందల ముప్పై తొమ్మిది పరుగులు చేసింది. అది ఆరు వికెట్లు కోల్పోయి. అయితే జనరల్గా ఈరోజు మ్యాచ్ చూసిన తర్వాత చూడని వాళ్ళు హైలైట్ చూద్దామని ఓపెన్ చేస్తే మూడు వందల ముప్పై తొమ్మిది పరుగులు కొట్టారంటే అందులో ఎక్కువ పరుగులు రోహిత్ శర్మ, కోహ్లీ are Shubman Gill expect చేస్తుంటారు. కానీ అనూహ్యంగా ఈరోజు మ్యాచ్ హైలైట్స్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఆశ్చర్యపోయే విధంగా ఈరోజు లోవర్ ఆర్డర్ బ్యాటింగ్ అయితే చాలా అద్భుతంగా ఆడారు. రోహిత్ శర్మ మరియు విరాట్ కోహ్లీ ఇలాంటి బ్యాట్స్మెన్స్ తడబడిన చోట రవిచంద్రన్ అశ్విన్ నూట పన్నెండు బంతుల్లో నూట రెండు పరుగులు సాధించాడు. ఎగ్జాక్ట్లీ వన్ డే ఫార్మాట్లో ఎలా అయితే బ్యాటింగ్ చేస్తాడో అదేవిధంగా టెస్ట్లో కూడా కంటిన్యూ చేశాడు. అయితే రవిచంద్రన్ అశ్విన్ ఇలాంటి ఇన్నింగ్స్ ఆడలేదని కాదు, ఇంత ఇంతకుముందు గతంలో కూడా ఆడి ఉన్నాడు. కానీ ఈరోజు బ్యాటింగ్కి ఏమాత్రం అనుకూలించని పిచ్ మీద అద్భుతం చేసి చూపించాడు. అదేవిధంగా తనకి సపోర్ట్ చేస్తూ మరో ఆల్రౌండర్ రవీంద్ర జడేజా కూడా చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ అయితే ఆడాడు. తనైతే రేపటి రోజు మ్యాచ్లో అయితే ఖచ్చితంగా సెంచరీ చేసే విధంగా అయితే కనిపిస్తున్నాడు. తనైతే ఎనభై ఏడు పరుగులు చేశాడు నూట పదిహేడు బంతుల్లో. టీమిండియా టాస్ ఓడిపోయి ఈరోజు మొదట బ్యాటింగ్ చేసినప్పుడు మొదటి ఓవర్లోనే రోహిత్ శర్మ ఎంపైర్ కాల్ రూపంలో బతికిపోయాడు. అది లేకపోతే ఆ ఆరు పరుగులు కూడా వచ్చేవి కాదు. ఆ తర్వాత రోహిత్ శర్మ అవుట్ అవ్వటం, ఆ తర్వాత శుభ్మన్ గిల్ కే ఒక్క పరుగు కూడా చేయకుండా పెవిలియన్ బాట పట్టడం, ఆ తర్వాత విరాట్ కోహ్లీ వచ్చి తను కూడా రోహిత్ శర్మ లాగా కేవలం ఆరు బంతుల్లో ఆరు పరుగులు మాత్రమే చేసి పెవిలియన్ పట్టడం. అయితే రిషబ్ పంత్ని అయితే ఈరోజు మ్యాచ్లో అయితే మెచ్చుకోవాలి. ఎందుకంటే మీరు కూడా అలాగే ఫీల్ అయితే మీరైతే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ ద్వారా మెన్షన్ చేయండి. రిషబ్ పంత్ అయితే తను కష్టకాలంలో ఎప్పుడు కూడా తను ఉన్నాడన్నట్టు ప్రతి మ్యాచ్లో కూడా తను ఆడుతూ ఉంటాడు. అదేవిధంగా ఈరోజు మ్యాచ్లో కూడా ఆదుకున్నాడు. తను ముప్పై తొమ్మిది పరుగుల వరకు స్కోర్ చేశాడు. అయితే మొదట ఓపెనర్గా వచ్చిన యశస్వి జైస్వాల్ అయితే యాభై ఐదు పరుగుల వరకు నమోదు చేసి చక్కటి హాఫ్ సెంచరీ అయితే నమోదు చేశాడు. డే మొదట్లో మొదటి సెషన్లో బంగ్లాదేశ్ టీమిండియా మీద ఆధిపత్యం చూపిస్తే డే చివరికి వచ్చేసరికి ఓవరాల్గా టీమిండియా అయితే బంగ్లా మీద ఆధిపత్యం చూపించిందని చెప్పాలి.